ఆ KSPrasad ఉన్నాడు, ఆ దిక్కుమాలుడికి ఏం పోయే కాడో నాకు ఇవాళ కూడా అర్థం కాదు. నేను నిజంగా నిన్న కూడా ఆయన అలాగే మాట్లాడుతున్నాడు. ఆ సాక్షిలో కూర్చొని పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే అలాగే అన్నాడు, సేఫ్టీ ఆడిట్ జరిగితే కంపెనీలు వెళ్ళిపోతాయట, ప్రజల ప్రాణాలు కోల్పోయినా పర్వాలేదని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. నీకైనా బుర్రను మాట్లాడుతున్నావు, బుర్ర లేకుండా మాట్లాడుతున్నావా? పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు నిన్న చూసావా క్లియర్గా? ఆయన ఏం మాట్లాడారు అనేది పూర్తిగా చూసావా? లేదంటే ఈశ్వర్ చెప్పాడనో ఇంకొకటి వీడియో పంపించాడని చెప్పేసి అని మాట్లాడేస్తున్నావా? ఆయన క్లియర్గా చెప్పాడు కదా, సేఫ్టీ ఆడిట్ జరగాల్సిందే, కార్మికుల భద్రత ముఖ్యం మనకి, ప్రాణాలు కోల్పోకూడదు ఎవరో కూడా. కానీ కొంతమంది అంటూ ఉంటారు సేఫ్టీ ఆడిట్ జరిగితే పరిశ్రమలు వెళ్ళిపోతాయి అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. కానీ అది కాదు, మనకు కావాల్సింది ఖచ్చితంగా సేఫ్టీ ఆడిట్ జరగాలని చెప్పేసి ఆయన మాట్లాడితే నువ్వు ఎలా సేఫ్టీ సాక్షిలో కూర్చొని ఏం మాట్లాడతావయ్యా? వయసులో పెద్దోడివి కదా, పైగా మా బోటోలు ఏమన్నా అంటే ఏడుస్తావు కదా, మళ్ళీ ఏం మాట్లాడుతుంది నీకు అర్థం కదా? మాట్లాడు. నిన్న జీవోలు రిలీజ్ బయటకు వచ్చినాయి కదా, ప్రభుత్వ సొమ్ముని జగన్మోహన్ రెడ్డి వాడేసుకున్నాడు కదా, అన్నింటికి వాడేశాడు కదా. ఇక్కడ కొంపకి, హైదరాబాద్లో కొంపకి, సీసీ కెమెరాలకి, టీవీలకి, వాటికి, సొంత ఖర్చులన్నింటికి కూడా ప్రభుత్వ సొమ్ము వాడేశాడు కదా. మాట్లాడేవా దాని గురించి? మాట్లాడు. అక్కడ కూర్చొని పెద్ద పెద్ద ముత్తైదులాగా పెద్ద పెద్ద మాటలు, కొద్దిగా అనంతనే మాటలు మాట్లాడు. అంటే ఎంతసేపు ఇదే పనికి మళ్ళీ తాగుతానమా? సాక్షిలో కూర్చోవాలా, మన నోటికి వచ్చింది మాట్లాడాలా? వయసులో పెద్దవాడు ఏమన్నా అన్నామన్నా కూడా వయసు అడ్డం వచ్చేస్తుంది అనేది. అది వినయ్యా, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఏం మాట్లాడు ఫస్ట్ విను. వింటే నీకు క్లారిటీ వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఇదా అని చెప్పేసి అని. అంత క్లియర్గా అంత చక్కగా తెలుగులోనే మాట్లాడాడు ఆయన. పోనీ ఇంగ్లీష్లోనో హిందీలోనో మాట్లాడాడంటే మీకు అర్థం కాలేదులే అని చెప్పేసి అనుకోవచ్చు. అంత క్లియర్గా ఆయన చెప్పాడు కదా. అయినా కానీ మన ఇదే ఏడుపు. పైగా నువ్వు ఒక పొలిటికల్ అనలిస్టు, మనం ఎంతసేపు సాక్షిలోనే ఆడాలా? నువ్వు సాక్షిలో ఏడ్చినంతసేపు నేను పేటీఎం బానిస అంటారు అంతే. ఇంకా పదం వాడచ్చు కానీ బాగోదు. విష ప్రచారాలు మానేయండి, ఉన్నది చెప్పండి, వాస్తవాలు చెప్పండి, విష ప్రచారాలు వద్దు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఒకటి, ఇక్కడ మీరు ప్రచారం చేస్తున్నది ఒకటి. అలా చేసే 11 స్థానాలకు పడిపోయారు. నువ్వు ఒకడివే, ఆ ఈశ్వర్ గడు ఒకడు. మీరు ఎలాగ 5 ఏళ్ళు కంటిన్యూ అయ్యారంటే ఆ 11 కూడా రావు, 5 ఎన్నో వస్తాయి, అప్పుడు దరిద్రం వదిలిపోద్ది. మాకు మంచిదే, మీరు ఎలా విష ప్రచారం చేయడమే మాకు కావాల్సింది కూడా. మీరు విష ప్రచారాలు చేస్తామంటే దాన్ని మేము ఆధారాలతో సహా చూపిస్తూ ఉంటాం కదా, అప్పుడు ప్రజలకు కూడా అర్థమవుద్ది. మీరు ఎంత విష ప్రచారం చేసినా ఈజీగా దొరికేస్తారు. ఇప్పుడు దొరికే లేదా ప్రతి విషయంలోనూ కూడా అంతే కదా. ఏ విషయంలో అయినా సరే అట్టగా మాట్లాడతారు, ఇలాగే మాట్లాడతారు, ఈజీగా దొరికేస్తారు. మీరు ఎన్ని మాట్లాడితే మాట్లాడిన ఆధారాలతో మేము చూపిస్తాం కదా ప్రజలకి, ప్రజల ముందు ఉంచే ప్రయత్నం మేము చేస్తాం కదా. అప్పుడు ప్రజలకు కూడా ఒక ఐడియా వచ్చింది కదా, వీళ్ళు మాట్లాడేది తప్పు, వీళ్ళు మాట్లాడేది కరెక్టు అని చెప్పేసి అని.
అప్పటికి ఈ అప్పాభయ మాటలు, ఈ అప్పాభయ విశ్లేషణ మాని ఏం పోయే కాలం నీకు? ప్రజలకు పనికొచ్చే విశ్లేషణ చేయమంటే బొకడా విశ్లేషణ చేసుకొస్తావు. ప్రభుత్వం తీసుకున్న చర్యలు ఏంటి అంటావు, ఏం చేస్తున్నారని అడుగుతావు, నిద్రపోతావు నువ్వు. పొద్దున్నే ఏహేసి పడుకుంటావు, ఆ సాయంత్రం డిబేట్ టైంకి లెగుతావు నువ్వు, అప్పుడే లెగుతాడు నిజంగా. 10:30కో 11 గంటలకు పులిగేస్తాడు, మధ్యాహ్నం 4 ముద్దలు భోజనం చేస్తాడు, పడుకుంటే సాయంత్రం లెగుతాడు. ఇంకా సాయంత్రం లేచి లేకగానే ఆ నిద్రమోకంతో వెళ్ళిపోతాడు సాక్షికి. ఆ సాక్షిలో కూర్చుంటాడు, ఏం జరిగింది ఏంటి, ఈరోజు ఉదయం నుంచి ఏం జరిగింది, రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఏంటి, ఎవరు ఏం మాట్లాడారు, ఎక్కడేం జరిగింది, అవన్నీ అనవసరం. ఆ సాక్షి టీవీలో కూర్చోగానే మన వాడుకు నాలుగు పేపర్లు చేతిలో పెట్టేస్తారు. ఆ 4 పేపర్లు చేతిలో పెడితే చదివేసి అక్కడ కూర్చొని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేస్తాడు. ఏముండదు, నోటికొచ్చింది అలా మాట్లాడేయడమే, మన ఇష్టం, ఏది పడితే అది మాట్లాడేయడమే. మనకు సాక్షి ఉంది, శుభ్రంగా ఈశ్వరు ఉన్నాడు అక్కడ, మనకు డోకా లేదు. అదే ఆలోచన, అదే ఆలోచన ధోరణి కొద్దిగా తెలుసుకోండి. ఎందుకు అంత వయసు వచ్చిన తర్వాత ఇంకా మా బోటోల చేత చెప్పించుకుంటారు మీరు? మా బోటోల చేత అస్సలు చెప్పించుకోకూడదు మీరు. ఈ వయసు వచ్చిన తర్వాత కనీసం నిజం చెప్పే ప్రయత్నం చేయండి అంటే నిజం చెప్పలేము మనం. అన్నీ అబద్ధాలే, అంతా విష ప్రచారం. సిగ్గు సెరవులు అంటే ఏమి లేవు, వదిలేసాం మొత్తానికి. అయినా నువ్వు విశ్లేషకుడు ఎట్టగయ్యావయ్యా ప్రసాదే, నాకు అర్థం ఇవాళ కూడా నాకు అర్థం కాదు. నువ్వంటే నాకు గౌరవమే కాదని అట్లా పెద్దరికంగా పెద్దవాడి కాబట్టి ఖచ్చితంగా గౌరవిస్తాను నేను. కానీ ఒక్కొక్కసారి నువ్వు చేసే విశ్లేషణ ఉంటుంది చూసావా, అది అసలు ఎవరికీ అర్థం కాదండి. అది నువ్వు చేసే విశ్లేషణ అంటే నువ్వు చెప్పే విధానం నాకనే కాదు ఎవరికీ అర్థం కాదు. 4 ముక్కలు తెలుగు, 4 ముక్కలు ఇంగ్లీషు, అవి ఎవరికీ అర్థం కాదు అసలు. నీకు హిందీ తమిళ్ కూడా వచ్చుంటే కనుక ఆ 2 భాషల్లో కూడా చెప్పేద్దు నువ్వు, ఎవరికీ అర్థం కాకుండా. కాస్త అర్థమయ్యేలా చెప్పాయా, కొద్దిగా వివరించే ప్రయత్నం చెయ్యి. కంగారు కంగారుగా తెలుగులో 4 ముక్కలు మాట్లాడేసి ఇంగ్లీష్లో 2 పదాలు మాట్లాడితే విశ్లేషకుడివా? ఇంకా అలాంటి లోకంలో అందరూ విశ్లేషకులే, మన రాష్ట్రంలో అందరూ విశ్లేషకులే, బోల్డు మాటలు మాట్లాడేసే వాళ్ళు ఉన్నారు. కొద్దిగా విషయ పరిజ్ఞానం ఎంతో కొంత ఏడిసి వచ్చింది కదా, ప్రజలకు పనికొచ్చే విషయాలపైన విశ్లేషణ చేయండి. ఇలా పనికిమాల విషయాలపైన కాదు, వక్రీకరించి చెప్పేయడం కాదు. వాళ్ళేదో మాట్లాడితే దాన్ని పట్టుకుని మీరు ఎందుకు ఎలాడుతున్నారు? మనం చూడాలి కదా అక్కడ ఏం మాట్లాడారంటే ఏంటనేది. అన్నీ పోయేకాలం మాటలే. ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే ఎగేసుకుని వచ్చేయడమే. నేను నన్ను ముఖ్యమంత్రి గారు వెళ్ళింది నీకు కనబడలేదా? బొత్స ఎప్పుడు వెళ్ళాడు? బొత్స నేను సాయంత్రం కదా వెళ్ళింది, అవునా?
ఆ YCP ఎమ్మెల్యేలు అక్కడ ఆల్రెడీ సహాయక కార్యక్రమాల్లో పాల్గొనేసారట. ఎవడు ఎమ్మెల్యే? ఎక్కడ ఎమ్మెల్యేలు? ఎవరు ఎమ్మెల్యేలు చెప్పు ఒకసారి. అక్కడ పాల్గొన్న YCP ఎమ్మెల్యేల పేర్లు చెప్పు. ఉన్నది 11 మంది లింగలింగమని, ఎవడు అడ్రస్ ఉన్నాడు? జగన్మోహన్ రెడ్డి పేరు తప్పితే మిగిలిన ఎవడు కూడా తెలియదు. ఎవరయ్యా చెప్పు? YCP ఎమ్మెల్యేలు అక్కడికి వెళ్ళి సహాయక కార్యక్రమాల్లో పాల్గొన్నారని చెప్పేసి నాకు ఇద్దరు పేర్లు చెప్పు. YCP నాయకుల పేర్లు చెప్పుకొని నిన్న సాయంత్రం అక్కడికి వెళ్ళి షో చేసి వీళ్ళంతా కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడికి వచ్చి. KSPrasad గారు, మా బోటల చేత అనిపించుకోవద్దు దయచేసి, మళ్ళీ చెప్తున్నాను మీకు, అది మీకు మంచిది కాదు, మీ వయసుకు మంచిది కాదు అది. ప్రతిసారి మేము మాట్లాడడం, మీరు మాట్లాడడం మేము అనడం, మీరు మాట్లాడడం మేము అన్నాం. ఒక్కసారి కాకపోతే ఒకసారైనా సిగ్గు రావాలి మనకి. ఇంకా అది రాకపోతే వేస్ట్. మీకు ఎన్ని చెప్పినా దండగే.